నమస్కారం అండి. కార్తీక పురాణం 30 రోజులు ఎటువంటి ఆటంకాలు లేకుండా చక్కగా విన్నాం కదండి. అయితే కార్తీక మాసం ఆచరించిన వారు అమావాస్య రోజున, కార్తీక అమావాస్య రోజున పొలి స్వర్గం అని చెప్పేసి ఉంటుందండి. అసలు అది ఏంటి, ఆ కథ ఏంటి, ఎందుకు వచ్చింది అనే విషయాలు తెలుసుకుందాం. పొలి స్వర్గం కథ అంటే భగవంతుని దృష్టిలో మానవులంతా ఒకటే. ధనికుడు, పేద, ఆడ, మగ మొదలైన భేదాలేవి ఆయన చూడడు. నిర్మలమైన మనస్సుతో తనను ఆరాధించే భక్తులను ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. భక్తితో చేసే పూజ భగవంతునికి ఎంతో ప్రీతికరం. అనవసరమైన ఆడంబరాలు ఆయన్ని సంతోషపరచలేవు. ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టి ఎంతో వైభవంగా పూజలు చేసినప్పటికీ మనస్సులో కల్మషం ఉంటే ఆయన ఆ పూజలకి స్వీకరించడు, ఫలితాలని కూడా ఇవ్వడు. భక్తితో పెట్టిన చిన్న దీపాన్నైనా సరే నిండు మనస్సుతో స్వీకరించి ఆ భక్తులకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. పొలి స్వర్గానికి వెళ్ళిన ఇతివృత్తమే ఇందుకు నిదర్శనం. ఆ కథ ఏమిటంటే, పొలి అనే ఒక ఆవిడ, పొలి చాకలి కులానికి చెందిన స్త్రీ. చిన్నతనం నుంచి ఆమె భక్తి ఎక్కువ. పూజలన్నా నోములన్నా ఎంతో ఆసక్తి, భక్తి కూడా. వేకువజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకొని పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి తన శక్తి కొద్దీ పువ్వులు పండ్లు తీసుకువచ్చి పూజలు చేసేది. పొలికి యుక్త వయసు రావటంతో తల్లిదండ్రులు మంచి సంబంధం చూసి ఆమెకు వివాహం చేశారు. అత్తగారింట్లో పొలి 5వ కోడలుగా అడుగుపెట్టింది. వారిది ఉమ్మడి కుటుంబం. 5గురు అన్నదమ్ములు కలిసి పొలం పనులు చేసుకునేవారు. పొలి అత్తవారింట్లో ఎంతో భయభక్తులతో ఉండేది. ఇంటికొచ్చిన అతిథులను, బంధువులను ఎంతో గౌరవించి ఆదరించేది. దీంతో బంధువులందరికీ పొలి అంటే చక్కటి ఆప్యాయత ఏర్పడింది. ఆమెని ఎంతగానో ప్రశంసించేవారు, ఇష్టపడేవారు. చిన్నప్పటి అలవాట్లను కొనసాగిస్తూ పొలి అత్తగారింట్లో కూడా పూజలు నోములు చేసేది. ముత్తైదువులకు పసుపు కుంకుమలు పెట్టేది. దీంతో ఉత్తమ భక్తురాలిగా పొలి చక్కటి పేరు సంపాదించుకుంది. ఈ వ్యవహారమంతా పొలి అత్తగారికి నచ్చలేదు. తనకన్నా గొప్ప భక్తులు ఇంకెవ్వరూ లేరని ఆమెకు అహంకార భావం. ఆచారాలు పాటించే హక్కు ఆ ఇంట్లో తనకి మాత్రమే ఉందని వాదించేది. పొలికి మంచి పేరు రావటం చూసి ఓర్చుకోలేకపోయింది. పొలి చేస్తున్న పూజలకు ఆటంకాలు కలిగించేది. ఇదిలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. పరమేశ్వరుడికి, శివకేశవులకి ఎంతో ఇష్టమైనటువంటి మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో చేసిన ఏ చిన్న పూజ అయినా అనంతమైన ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మనం కూడా 30 రోజుల నుంచి తెలుసుకుంటూనే ఉన్నాము.
పొలి అత్తగారు ఈసారి ఎలాగైనా సరే పొలికి కార్తీక మాస పూజలు చేసుకునే అవకాశం ఇవ్వకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. బయటకు ప్రేమ నటిస్తూ మిగిలిన నలుగురి కోడళ్లను వెంట తీసుకొని పొలిని మాత్రం ఇంట్లోనే ఉంచి నది స్నానానికి వెళ్ళేది. నలుగురు కోడళ్లతో కలిసి అక్కడ దీపాలు పెట్టి పూజలు చేసుకుని వచ్చేది. ఇంట్లో ఉన్న పొలికి తాను వచ్చేసరికి పూర్తి కావాలంటూ ఎన్నో పనులను అప్పగించింది. చివరికి దీపం పెట్టుకునే వీలు లేకుండా అన్ని రకాల పూజ సామాగ్రిలన్నీ దాచిపెట్టేసి మరీ నది స్నానానికి వెళ్ళిపోయారు. పొలి మాత్రం తనకి చాలా పనులు అప్పగించినందుకు ఏమాత్రం బాధపడలేదు, కోపము తెచ్చుకోలేదు, అత్తగారిని అదేమిటి అని ప్రశ్నించలేదు. పెరట్లో ఉన్న చిన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దానితో వత్తిని చేసి ఇంట్లో కవ్వానికి ఉన్న వెన్న రాసి దాంతో దీపం పెట్టింది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం నెల రోజుల పాటు పొలి ఎటువంటి ఆటంకం లేకుండా దీపం వెలిగించి పూజలు చేసింది. కార్తీక మాసం చివరకు వచ్చింది. ఆ రోజు అమావాస్య. ఎప్పటిలాగే పొలి అత్తగారు మిగిలిన కోడళ్లను తీసుకుని నది స్నానానికి వెళ్ళారు. పొలి ఎప్పటిలాగే ఇంటి పనులు చకచకా ముగించుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా ధర్మాచరణ చేసిన పొలిని చూసి దేవదేవతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్ళడానికి నిశ్చయించుకొని దివ్యమైన విమానాన్ని తీసుకొని పొలి ఇంటికి చేరుకున్నారు. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది వారి కోసమే వచ్చిందని మురిసిపోయారు. కానీ అందులో పొలి ఉండేసరికి హతాశులయ్యారు, ఆశ్చర్యపోయారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనే ఆత్రంతో పొలి కాళ్లను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పొలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంత నిష్కలమైన మనస్సు ఉందని చెబుతూ వారిని కిందికి దింపేశారు. పొలి మాత్రం స్వర్గానికి చేరుకుంది. కార్తీక మాసం నెల రోజులు విడిచిపెట్టకుండా నిష్కలమైన మనస్సుతో నిత్యం దీపం వెలిగించిన ఫలితంగా పొలికి స్వర్గం చేరుకునే వరాన్ని అనుగ్రహించాడు ఆ పరమేశ్వరుడు. భగవంతుడికి కల్మషం లేని మనస్సు, ఆడంబరం లేని పూజ, నిర్మలమైన భక్తి తప్ప మరేమీ అవసరం లేవని పొలి జీవిత ఇతివృత్తాంతం ద్వారా స్పష్టమవుతోంది.
పొలి స్వర్గానికి చేరుకున్న సందర్భంగా గుర్తుగా తెలుగు నోట స్త్రీలంతా పొలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పల్లో వత్తులు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ సందర్భంలో పొలిని తలుచుకుంటూ ఈ ఘట్టమే పొలి స్వర్గానికి పంపించటం అనే పేరుతో ప్రసిద్ధి పొందింది. కార్తీక మాసంలో ఏదైనా తప్పనిసరి కారణంగా నెల రోజులు లేదా ఏవైనా కొన్ని రోజులు దీపం వెలిగించకపోయినప్పటికీ అమావాస్య రోజున 30 వత్తులు వెలిగిస్తే మొత్తం నెల రోజులు దీపం వెలిగించిన ఫలితం దక్కుతుంది. కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించిన వారు అమావాస్య రోజున అరటి దొప్పల్లో వత్తులు వెలిగించి నీటిలో వదిలిన తర్వాత బ్రాహ్మణులకు పరమేశ్వర రూపంగా పూజ చేయాలి. వారికి స్వయం పాకం దానం చేయాలి. దీనివల్ల పరమేశ్వరుడు ప్రీతి చెంది భక్తులకు కోరిన కోరికలు తీర్చి వరాలని అనుగ్రహిస్తాడు. ఇది పొలిస్వర్గ కథ అండి. అమావాస్య రోజు వినొచ్చు. ఎంతో శ్రద్ధగా విన్నందుకు చాలా thanks అండి.